హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాము. అదేంటి అనుకుంటున్నారా? నా వైఫ్ బర్త్డే అండి బాబు ఈరోజు. అండ్ సుబ్రహ్మణ్య షష్ఠి కూడా వచ్చింది ఆ రోజే, కలిసి వచ్చింది మాకు. సో టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి వస్తానంటే కూడా తీసుకెళ్తున్నాం అనమాట టెంపుల్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలు కడిగేసుకుని వెళ్ళిపోయి దర్శనం చేసుకుందామని అయితే ట్యాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలా మేము వచ్చేసరికి ఒక 8 అలా అయిందంటే టైం అయితేనే. అప్పటికే చాలామంది అయితే జనాలు వచ్చేసారు. క్యూ లైన్లో చాలా పెద్ద ఉంది క్యూ లైన్ అయితే. సో మా పుట్టుడైతే అలా చూస్తున్నాడు, ఎందుకు అనుకుంటున్నారా? అక్కడ ఒక గంగిరెద్దు అయితే ఉంది, భయపడుతుంది అనమాట <laughs> వెళ్ళడానికి. సో చూస్తే అలా ఉండిపోతుంది. సో మా ఆవిడ దగ్గర అయితే కెమెరా తీసుకొని సరే నువ్వు వెళ్ళు కాలు కడుక్కోవడానికంటే ట్యాప్ దగ్గరికి అయితే వెళ్తుందనమాట. సో ఇది అయితే శివాలయం అండి. ఊరు వచ్చేసి సోమేశ్వరం. శివాలయంలోనే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉందన్నమాట. సో ఎవరైనా వచ్చినట్లయితే ఈ గుడికి కామెంట్ చేయండి, మేము కూడా వచ్చాము మాకు తెలుసని. నేను చూస్తాను, చూసి రిప్లై ఇస్తాను అందరికీ తప్పకుండా. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ శివుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే ప్రదక్షిణాలు చేస్తున్నామండి. మా ఆవిడైతే పువ్వులు పెట్టుకుంటూ ప్రదక్షిణాలు చేస్తుంది. సో మేము కూడా తిరుగుతున్నాము. తెలియని వాళ్ళకైతే ఇంకొకసారి చెప్తున్నానండి గుడి లొకేషన్ సంబంధించి. ఇదైతే కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వర గ్రామంలో అయితే ఉంది. చాలా ఫేమస్ అన్నమాట. చాలా చారిత్రాత్మక హిస్టరీ అయితే ఉంది ఈ టెంపుల్కి. ఒకసారి అయితే రావాలండి కంపల్సరీ, ఒకసారి వచ్చి దర్శనం అయితే చేసుకునే ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము 3 ప్రదక్షిణాలు కూడా ముగించుకొని వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు శివుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ శివయ్య దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. చూశారు కదా, ఎక్కువ వీడియో తీయలేదు, ఆ క్రౌడ్ ఎక్కువ ఉందని. సో బయటకు వచ్చి అయితే కూర్చున్నాము. నందీశ్వరుని కూడా దండం పెట్టుకుని అయితే వచ్చానమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న లైన్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్కి అండి దర్శనం చేసుకోవడానికి. చాలా ఎక్కువ ఉంది. అదే ఇంకా లేట్గా వస్తే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటారు. మేము కొంచెం త్వరగా వచ్చాం కాబట్టి ఏమాత్రమైనా జనం ఉన్నారనమాట.
బాబాయి నన్ను కూడా చూపించు అంటుంది మా శృతి పాప. సో వీడియోలో తనని కూడా చూపిస్తున్నాను. ఎక్కడో కింద ఉండడం వల్ల కనిపించట్లేదు. సో దర్శనాలు కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చే క్రమంలో మా శృతి పాప ఒకటైతే కొనుక్కున్నదనమాట, అదే చూపిస్తుంది వీడియోలో.
తిప్పు.
కనిపిస్తున్న డ్రెస్ అయితే రాజమండ్రి సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకుంది బర్త్డే కోసం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి అక్కడ డ్రెస్సులు. సో టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే తనకి ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. తనకి తెలియదు గిఫ్ట్ కొన్నట్టు. సో ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం పదండి. విజయ,
ఏంటిది?
బర్త్డే సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. ఓపెన్ చేయి, అందులో ఏముందో చూడు.
ఏముందో చూద్దామా?
చూద్దాం.
బాబోయ్, మామయ్య ఏదో పెద్ద గిఫ్ట్ కొనేశారు. పట్టుకోమంటారా? ఓ
ఏంటిది?
వాచ్.
ఓపెన్ చేయి. సూపర్, బాగా ఓపెన్ చేసింది. ఎలా ఓపెన్ చేయాలని తెలియక మామూలుగా ఓపెన్ చేసేస్తున్నాం మేము.
అందరూ ఒకలా ఓపెన్ చేస్తే ఏముంటుంది అని స్పెషల్గా ఓపెన్ చేయాలి కదా నేనన్నా. వావ్, కాస్ట్లీ వాచ్ కొనేసాము.
ఓపెన్ చేయి, స్టిక్కర్ ఉంటుంది పైన అది.
ఎలా?
తీ మామూలుగా.
స్టిక్కర్ నాకు.
వీళ్ళ పక్కన కూర్చోండి, వీళ్ళ పక్కన కూర్చోండి.
ఇది రావట్లేదండి. వావ్,
వావ్,
బాగుందా?
చాలా బాగుంది బాబా,
ఆన్ చేయి.
చాలా బాగుంది,
ఏంటిది? కొట్టాడు, ఎడగొట్టేసాడు. కాదు, నేను అక్కడే కొట్టాను, మళ్ళీ కొట్టాను అనుకో. ఎడగొట్టేసాడు మావయ్య.
చాలా బాగుంది.
కొట్టలేదు.
Thank you బావా.
బోట్ స్టామ్ కాల్ 3 అండి బర్త్డే గిఫ్ట్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ప్రోడక్ట్ లింక్స్ అయితే పెడతాను, ఒకసారి ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ అవ్వగానే పుష్ప2 మూవీకి అయితే వెళ్ళిపోయామండి. చాలా బాగుంది మూవీ అయితే. రాయవరం రాయల్ టాకీస్ థియేటర్ వచ్చేసి. మూవీ చూసి వచ్చేసరికి మా బావమరిది అంటే మా ఆవిడ వాళ్ళ అన్నయ్య అండి, కేక్ అయితే కట్ చేయాలన్నాడు. సో కట్ చేయడానికి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, మా ఆవిడ పేరు వచ్చేసి విజయలక్ష్మి. తెలిసిన వాళ్ళకి ఎలాగా తెలుసులేండి. సో అదనమాట. అదండి, చూసారు కదా, కేక్ అయితే కట్ చేసుకున్నాము సరదా సరదాగా. సో ఇంకా సెలబ్రేషన్ అంటే ఇదేనండి, ఇంకేం లేదు. సో వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి మాత్రం చాలా thanks అండి. సో ఇంకా నా ఛానల్ నుండి vlogs కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది మీరు చూస్తున్నారా లేదా అనేది. తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఇంకా వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Tata, bye bye, see you in next video.